ఓం నమో వెంకటేశాయ. 2025 మార్చ్ 29వ తేదీ నాడు ఉగాది ఏర్పడతా ఉంది. సో ఉగాది నాడు శ్రీ విశ్వావసునామ సంవత్సరము అనేటువంటి ఉగాది ఏర్పడబోతా ఉంది. ఆ రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. రేవతి నక్షత్రము మనకు మీనరాశిలో చూడండి, మీనరాశిలో బుధ, రవి, శుక్ర, శని, రాహు, చంద్ర, సో ఈ 6 గ్రహాలు షష్టగ్రహ కూటమి అంటారు. ఇది మీనరాశిలో ఏర్పడతా ఉంది. సో ఈ రాబోయేటువంటి షష్టగ్రహ కూటమి వల్ల ఏం జరగబోతా ఉంది? 2019 డిసెంబర్లో ఏర్పడ్డటువంటి షష్టగ్రహ కూటమి వల్ల కరోనా అనేటువంటిది వచ్చింది, చాలా సమస్యలు జరిగినాయి. మరి ఈసారి మీనరాశిలో ఏర్పడబోతున్నటువంటి షష్టగ్రహ కూటమి ఎవరికి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయబోతా ఉంది అనేది చూద్దాం. ఫస్ట్ రాశుల వారీగా తీసుకుంటే ఫస్ట్ బాగా సఫర్ అయ్యేటువంటి రాశి ఏదైతే ఉందో అది మీనరాశి. మీనరాశికి 100కి 100% సమస్యలు అనేటువంటివి ఉండబోతా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చినటువంటి రాశి సింహరాశి. ఎందుకంటే మీనరాశిలోనే షష్టగ్రహ కూటమి కాబట్టి అది ఎఫెక్ట్ అవుతుంది. రెండవది సింహరాశి 8వ స్థానంలో, అష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి సింహరాశి ఎఫెక్ట్ అవుతుంది. అలాగే తులారాశి 6వ స్థానంలో షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి ఇది ఎఫెక్ట్ అవుతా ఉంది. ఆల్రెడీ షష్టగ్రహ కూటమి అంటేనే 6 గ్రహాలు ఒకచోట ఉండడము, అది తులారాశికి 6వ స్థానంలో ఉండడము, సో ఇది ఎఫెక్ట్ అవుతా ఉంది. నెక్స్ట్ ధనుసు రాశికి 4వ స్థానంలో ఉండడం అనేటువంటిది ఎఫెక్ట్ అవుతా ఉంది. సో ఓవరాల్గా ఈ షష్టగ్రహ కూటమి వల్ల సమస్యలు ఏర్పడబోతున్నటువంటి రాశులను కనుక తీసుకున్నట్లయితే మీనరాశి, సింహరాశి, తులారాశి, ధనుస్సు రాశి అండ్ మేషరాశి. ఎందుకంటే మేషరాశికి వ్యయంలో ఉన్నాడు. మెయిన్ అతి ముఖ్యమైనటువంటి రాశులు ఈ రెండు చాలా ఎక్కువగా ఉంటుంది ప్రెషర్ 100% 100%. ఎందుకంటే మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది, మేషరాశికి 12వ స్థానంలో ఉన్నాడు. అంటే నెంబర్ 1 మీనరాశి, నెంబర్ 2 మేషరాశి, నెంబర్ 3 సింహరాశి, నెంబర్ 4 తులారాశి, నెంబర్ 5 ధనుసు రాశి. సో మీ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము 6 రాశుల మీద ఉంటుంది. మేషము, సింహము, తుల, ధనుస్సు, మీనము అనేటువంటి రాశుల మీద ఈ యొక్క ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. మరి వీటి వలన ఏమేమి సమస్యలు వస్తాయి అంటే, ఒకటి హార్ట్ ప్రాబ్లమ్స్, అలాగే లంగ్స్ ప్రాబ్లమ్స్, అలాగే స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్, అలాగే లివర్ ప్రాబ్లమ్స్, అలాగే న్యూరో రిలేటెడ్ సమస్యలు, అలాగే బోన్స్ రిలేటెడ్ సమస్యలు, బ్రెయిన్ రిలేటెడ్ సమస్యలు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, అరెస్ట్లు అవ్వడము, అలాగే పొలిటికల్గా చాలా సమస్యలు జరగడము, అలాగే అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్ జరగడము, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రత్యేకించి రాసుల వారికి సంభవించేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వీటితో పాటు పొలిటికల్గా చాలా సమస్యలు అనేటువంటివి రాబోతూ ఉన్నాయి. పెద్ద పెద్ద నాయకులకు అపమృత్యు దోషాలు ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ప్రపంచాన్ని స్కిన్ రిలేటెడ్ కానీ, కంటికి సంబంధించి కానీ, చర్మానికి సంబంధించి కానీ, హార్ట్కు సంబంధించిన సమస్యలు బాధించే అవకాశం ఉంది. సో ఈ షష్టగ్రహ కూటమి వల్ల రాబోయే కాలంలో విశ్వావసునామ సంవత్సరం వల్ల 3 నెలల ముందుగా, అంటే రేపు జనవరి 1 నుండి సమస్యలు ఉండొచ్చు, అలాగే తదుపరి కూడా సమస్యలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్త తీసుకోవాలి. హెల్త్ అనేటువంటిది చాలా కాన్షియస్గా ఉండండి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేకుండా హెల్త్గా టెస్టులు చేయించుకోండి. అలాగే తిరునల్లార్ శనీశ్వర ఆలయాన్ని సందర్శించండి. కారణం, మీనరాశిలో శని ఉండి శని 5 గ్రహాలను కమాండ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోండి. అలాగే మరీ ముఖ్యంగా గురువుకు సంబంధించి గురు దక్షిణామూర్తి, శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు నిర్వహించండి. మొత్తం మీద మాత్రము కొన్ని సంచలనాలు తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశవ్యాప్తంగా కానీ ఈ షష్టగ్రహ కూటమి వల్ల నమోదయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఓం నమో వెంకటేశాయ.